హైదరాబాద్.
గోల్.
నరేంద్ర బాబు గారు లేదా? ఓకే. గోపిమూర్తి గారు, పేరు నరేంద్ర బాబు గారు వచ్చింది, లేకపోతే గోపిమూర్తి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
దయచేసి టైం మెయింటైన్ చేయండి.
టైం మాకు ఓకే అధ్యక్ష, స్పీడ్ స్పీడ్ గానే చెప్తాను. బడ్జెట్ కి సంబంధించి 32,22,00,359 కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. అయితే బడ్జెట్ కి సంబంధించి మన వాస్తవ ఆర్థిక పరిస్థితికి దూరంగా ఉందనేది పీడిఎఫ్ గా మా అభిప్రాయం అధ్యక్ష. కేటాయించినటువంటి కేటాయింపుల్లో ఏదైతే ఎలక్షన్కి ముందు ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా ఈ ప్రజల్లో ఒక భాగమే అధ్యక్ష. అటువంటి సందర్భంలో ఉద్యోగులకి సంబంధించి 2003 జూన్ నెలతో 11వ PRC అయిపోయింది అధ్యక్ష. 12వ PRC 2023 జూలైతో అమలు చేయాలి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగుల యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి సందర్భంలోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు వచ్చే ప్రభుత్వం మీద అనేక ఆశలు పెట్టుకుని వారందరూ కూడా ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడానికి కూడా ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉపాధ్యాయ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వేసే సందర్భంలో నా కడుపు నిండిపోయింది, నాకు వన్ సైడ్ గా ఓట్లు వేశారని చెప్పారు. కానీ ఈ 8 నెలల కాలంలో ఈ రాష్ట్ర ఉద్యోగుల ఉపాధ్యాయుల కడుపు నిండిందో లేదో చూడలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అది PRC అయితేనేమి, PRC ఇవ్వాలా, ఐఆర్ ప్రకటించాలని చెప్పి గత ప్రభుత్వ కాలంలో 5 డిఎల్ పెండింగ్ పెట్టి అదే PRC అని చెప్పి రివర్స్ PRC ఇచ్చినటువంటి చరిత్రని చూసాం. కానీ అదే కొనసాగిస్తున్నట్టు కూడా కనబడుతూ ఉంది. డిఏలు పెండింగ్ ఉన్నటువంటి ఉంది. పోలీసులకి సంబంధించి కూడా టీఏలు ఇవ్వలేదు. సరెండర్ లీవ్లకి సంబంధించి 4 పెండింగ్ ఉంటే ఒకటి ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. సరెండర్ లీవ్లు పెట్టుకుని నాకు నేనే ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో 2-3 సంవత్సరాలు అయింది సరెండర్ లీవ్ పెట్టుకుని ఇప్పటికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా సిపిఎస్ కి సంబంధించి కూడా గత ప్రభుత్వం సిపిఎస్ ని రద్దు చేస్తారని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చే 5 సంవత్సరాల్లో ఆ సిపిఎస్ ను అమలు చేయకపోగా సిపిఎస్ కోసం జరుగుతున్నటువంటి పోరాటాల్లో అనేక నిర్బంధాలు విధించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చే కాలంలోనే యువకాలంలో మన విద్యాశాఖ మంత్రిగా ఉన్నట్టు నారా లోకేష్ గారు కానీ లేదా డిప్యూటీ సీఎం గారు కానీ సిపిఎస్ కి సంబంధించి ఒక మెరుగైనటువంటి పథకాన్ని మేము తీసుకొస్తామని చెప్పారు. కానీ ఈ 9 నెలల కాలంలో ఆ వైపు తీసుకురాలేదు. అయితే మన డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నటువంటి సందర్భంలో పైన 2004కు ముందు నోటిఫై అయినటువంటి ఉద్యోగులకి ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి మెమో 57 ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అటువంటి మెమోని ఇంప్లిమెంటేషన్ చేస్తే 2003 డిఎస్సికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు వారికి పాత పెన్షన్ వర్తిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి 16,347 పోస్టులు భర్తీ చేసి మెగా డిఎస్సి చేస్తామని చెప్పి ఫస్ట్ సంతకం పెట్టారు. ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలేదు. మొన్న విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు మార్చి నెలాఖరికి నోటిఫికేషన్ వస్తుందని. దాంట్లోనే ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు కూడా అనేక సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాయి, ఫిలప్ చేయట్లేదు. ఆ పోస్టులు కూడా డిఎస్సిలో ఫిలప్ చేసి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్లో కానీ లేదా యూనివర్సిటీల్లో దాదాపు 5,000 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ యాక్ట్ లో భాగంగా ప్లస్ 2 తీసుకొచ్చారు. ఆ విధంగా తీసుకురావడం వల్ల జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకి అది పీజీటీ ప్రమోషన్ అవకాశం వచ్చింది. ఇప్పుడు ఉండిస్తారా తీసేస్తారని చెప్పి పత్రికల్లో వస్తున్నాయి. వాటిని యథాతథంగా కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. విద్యారంగానికి సంబంధించి 10.15 31,805 కోట్లు పాఠశాల విద్యారంగానికి కేటాయించారు అధ్యక్ష. గత బడ్జెట్ లో అది 10.15%గా ఉంటే ఈ బడ్జెట్ లో అది 9.86% గా ఉంది అధ్యక్ష. అంటే అంకెల రూపంలో చూస్తే కొంచెం ఎక్కువగా కనపడుతున్నప్పటికీ కూడా పర్సెంటేజ్ రూపంలో ఇది తక్కువగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అటువంటి బడ్జెట్ కి సంబంధించి ఏదైతే విద్యారంగానికి మన పాఠశాలలో విద్యారంగానికి అనుగుణంగా లేదనేది తక్కువ కేటాయించారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. డిఎస్సి పేరు చెప్పి 16,347 పోస్టులు ఫిలప్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ కాలంలో 117 జీవో వల్ల ఈ రాష్ట్రంలో దాదాపు 60,000 పోస్టులు ఖాళీగా ఉన్న పోస్టులు కానీ లేదా సర్ప్లస్ పోస్టులు కానీ రావటం జరిగింది. ఇప్పుడు 117 రద్దు చేస్తానన్నటువంటి ప్రభుత్వం ఈ రోజున మరలా వేరే రూపంలో కింద జరుగుతున్నట్టు విద్యాశాఖ మంత్రి గారు అటువంటి జరగదని చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజున ప్రాథమిక పాఠశాలలు మెర్జింగ్ చేయడం వల్ల చేసే ప్రయత్నాలు విద్యాశాఖ అధికారులు, రాష్ట్ర స్థాయి విద్యాశాఖ అధికారులు కింద చేస్తా ఉన్నారు. ఆ విధంగా వేలాది పోస్టులు రద్దయిపోయే పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి అటువంటి విద్యా సంస్కరణని ఇమీడియట్ గా వాళ్ళు నిలుపుదల చేస్తేనే ఈ పోస్టులు ఫిలప్ చేయడానికి మరిన్ని పోస్టులు ఇవ్వడానికి కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా నాడు నేడు పేరు చెప్పి ఇప్పటికే 80 నుంచి 90% పూర్తయినటువంటి బిల్డింగ్లు ఆ విధంగానే ఉండిపోయి ఒక 10% 20% కనుక కేటాయిస్తే అవి ఉపయోగంలోకి వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా పేజీ నెంబర్ 14లో బడ్జెట్ బుక్ లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించి ప్రస్తావన చేశారు అధ్యక్ష. ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించి ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు కానీ లేదా రెగ్యులర్ వార్డెన్ పోస్టులు కానీ కేర్ టేకర్ కానీ లేకపోవడం వల్ల అదనపు భారం ఉపాధ్యాయుల మీద పడి ఆ ఉపాధ్యాయులు పని భారం పడటం వల్ల బోధన సామర్థ్యం తగ్గటమే కాకుండా అంతేకాని వారికి పని భారం కూడా పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేర్ టేకర్లు నియమించడానికి కానీ ఏఎన్ఎంలు అలాగే రెగ్యులర్ వార్డెన్లు కూడా నియమించాలని చెప్పి, అలాగే ఆ విద్యార్థులకి మెడికల్ గా ఉపయోగపడాలని మెడికల్ ఫండ్ ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇది తెలియజేస్తున్నాను అధ్యక్ష. దాంతో పాటు ఏదైతే కాంట్రాక్ట్ పార్ట్ టైమ్స్ సిబ్బందికి సంబంధించి కూడా ఈ రోజున వాళ్ళకి సంబంధించి చాలా తక్కువ జీతాలతో మొన్న ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ లో కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు దాదాపు 40 రోజులు సమ్మె చేశారు. వాళ్ళ జీతాలు 15,000 12,000తో ఉన్నటువంటిది. అంటే 15,000 12,000తో వారి కుటుంబాలు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి అర్థం చేసుకోవాలా. ఈ బడ్జెట్ లో కేటాయించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాని కాంట్రాక్ట్ లెక్చర్ సంబంధించి గత ప్రభుత్వం జీవో నెంబర్ 114 తీసుకొచ్చింది. కానీ రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి ఎలక్షన్ కోడ్ వల్ల అది నిలుపుదల చేయండి, వాళ్ళని రెగ్యులర్ చేయాలా. అంతేకాదు అధ్యక్ష, ఈ రోజున జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజీలో ఈ రోజున గెస్ట్ లెక్చరర్స్ పేరు చెప్పి తక్కువ జీతాలతో 28,000 లేదా 18,000 జీతాలతో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ కన్సల్టెంట్ పే ఈ బడ్జెట్ లో కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని అధ్యక్ష. ఎయిడెడ్ కళాశాలలో, ఎయిడెడ్ కాలేజీల్లో అన్ఎయిడెడ్ సిబ్బంది కూడా తక్కువ బడ్జెట్లకు సంబంధించి మేడం, అంటే టీచర్స్ యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా బడ్జెట్ కి సంబంధించినవే అధ్యక్ష.
మేడం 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 ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్లీజ్ ప్లీజ్, ఒక్క నిమిషం ప్రసాద్,
జీతాలు కూడా బడ్జెట్ లో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలాగే అధ్యక్ష, అన్ఎయిడెడ్ ఎయిడెడ్ కాలేజీల్లో అన్ఎయిడెడ్ సిబ్బందికి చాలా తక్కువ జీతాలు ఉన్నాయి. వాళ్ళు రెగ్యులర్ దాదాపు 20 నుంచి 30 సంవత్సరాలు సర్వీస్ చేశారు. వాళ్ళు రెగ్యులేట్ చేసి వాళ్ళకి పూర్తి జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది అధ్యక్ష.
గోపిమూర్తి గారు, గోపిమూర్తి గారు, నేను మీ స్పీచ్ డిస్ప్యూట్ చేయడం కాదు కానీ కొంచెం బడ్జెట్ కూడా టచ్ చేయండి.
ఎయిడెడ్ బడ్జెట్ సంబంధించి పేజీ నెంబర్ 19లో గవర్నమెంట్ కాలేజీల్లో, జూనియర్ కాలేజీల్లో ఏదైతే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రీస్టోర్ చేయడాన్ని పీడిఎఫ్ గా మేము ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అదే at the same time aided junior కాలేజీల్లో దాన్ని దాన్ని కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి, అదేవిధంగా డిగ్రీ కాలేజీలో కూడా ఈ యొక్క మిడ్ డే మీల్ పథకాన్ని, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తా ఉన్నారు పిల్లలు, ఆ డిగ్రీ కాలేజీలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే మరింత బాగుంటుందని చెప్పి ఏదైతే.